అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ అయ్య బాబోయ్, ఏంట్రా తల కొట్టుకుంటున్నానని చూస్తున్నారా? మధ్య కొంతమంది గాథలు వ్యధలు వింటున్నా. దేని గురించి అనుకుంటున్నారు? బ్రహ్మకుమారిస్ గురించి. ఇది నాకు నాకు చిన్నప్పుడే ఒక స్టోరీ గుర్తొస్తుంది తెలుసా. మా ఇంట్లో ఆవిడ మాకు వరుసకు అత్త కాదు, ఆవిడ అత్త అనమాట, ఏజ్డ్ ఆవిడ. సో ఆవిడ తెల్ల చీర కట్టుకొని తిరుగుతూ ఉండేదన్నమాట మా ఇంట్లో ఫంక్షన్లకు అది ఇది వస్తుంది, మరి మా చుట్టాలు కదా. సో వచ్చేసేసి ఎప్పుడు ఏదో చెప్తూ ఉండేది, ఆత్మ అంతరాత్మ ఇట్లాంటివి ఏవో చెప్తూ ఉండేది. నేను స్కూల్ స్కూల్ టైం అనమాట నాది. అయితే ఒకసారి నన్ను కూర్చోబెట్టి పర్సనల్గా ఏదో చెప్తూ ఉంది, అలా ఇలాగ ఇలాగ అలాగా ఒకసారి తీసుకెళ్తానని. సో మా మమ్మీ చూసింది, చూసేసి పక్క పిలుచుకొచ్చి ఇంకోసారి ఆవిడ పర్సనల్ ఆవిడతో పర్సనల్గా మాట్లాడామనుకో మామూలుగా ఉండదు నీకు అని. ఏమ్మా అంటే ఆవిడ ఏదో పిచ్చి చెప్తుంది, ఆవిడంత పిచ్చిది, పిచ్చి మాటలన్నీ పట్టించుకోవద్దు నువ్వు అని. సో అప్పుడు మాకు నిజంగా తెలియలేదు ఏంటో పిచ్చి మాటలు అని చెప్పేసి. ఆవిడ నిజంగా అందరూ పిచ్చిది, పిచ్చి పట్టింది, పిచ్చి మాటలు మాట్లాడుతుంది, ఏదో భర్త చనిపోయాడు, వయసు అయిపోయింది, ఇట్స్ ఓకేలే అని చెప్పేసి వదిలేశారు. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడపిల్లల బాధలు కథలు బయటకు వచ్చి వింటుంటే అసలు ఎలా చెప్తున్నారు తెలుసా? కొన్ని యూట్యూబ్లో థంబ్నైల్స్ చూస్తుంటే, కొన్ని కొన్ని చోట్ల చూస్తుంటే అది బ్రహ్మకుమారిస్ కాదు బ్రోతల్ హౌస్ అంటుంటే పిచ్చిలేస్తుంది నాకు. ఏంటా న్యూస్? దీని మీద పోలీసులు కూడా ఒకసారి ఫోకస్ చేస్తే అయితే బాగుంటుంది కదా. నిజంగా అక్కడ జరుగుతుందా? అఫీషియల్ బ్రోతల్ హౌసెస్ లాగా నడుపుతున్నారా? సో ఎందుకు వై పోలీసులు ఒకసారి ఫోకస్ పెట్టట్లేదు? ఇంతమంది ఆడపిల్లల జీవితాలు. ఆడెవడో అంట ఒకడు పాకిస్తాన్ నుంచి వచ్చాడంట, ఆడెవడో పిత అంట, వాడు వాడు కృష్ణుడంట, పదహారు వేల నూట ఎనిమిది మందిని వాడు పెళ్లి చేసుకుంటాడంట. అక్కడెక్కడో మౌంట్ అబూ పర్వతాల మీద కూర్చొని అలా ఆకాశంలోకి చూస్తే అక్కడ నుంచి ఏదో గీత పడుతుందంట, అది భగవద్గీత అంట. వీడు ఇప్పటికే చాలా మంది కన్నెపిల్లలతో అగ్రిమెంట్లు రాయించేసేసుకుని, సో ఆ కన్నెపిల్లలు వాళ్ళకు ఒకవేళ రోగాలు అవి వస్తే గెంటేసి బయటకు పంపించేస్తారంట. ఏ రోగాలు రాకుండా ఉంటే వాళ్ళు ఉంచుకుంటారంట. చాలా మంది తల్లిదండ్రులు బాధపడిపోతున్నారు, కన్నెపిల్లల్ని తీసుకెళ్లిపోతున్నాడు వాడే కృష్ణుడని ఆడే కాపురాలు చేసేస్తున్నాడంట, ఇంకా అక్కడ వాళ్ళకి తారుస్తున్నారంట. ఇవన్నీ బయటకు వచ్చిన తర్వాత పోలీస్ కేసులు పెట్టారు. ఆ పితాగాడు that that ఆ డూప్లికేట్ కృష్ణగాడు, అందుకని వాడు పదహారు వేల నూట ఎనిమిది మందిని పెళ్లి చేసుకోవాలంట. కన్నెపిల్లల్ని ఎత్తుకెళ్ళి ఆడు పేరెంట్స్ అంగీకారంతో అగ్రిమెంట్లు, మళ్ళీ అలాగే తెలియదు కదా అమాయకంగా చెప్పి నమ్మించేసి ఏదో అగ్రిమెంట్లు ఏవో రాయించేసుకుంటున్నారంట. వాళ్ళకి కనుక రోగాలు వచ్చేసేస్తే అక్కడ ఉండడానికి వీల్లేదంట. అంటే ఆ పిల్ల ఆరోగ్యంగా ఉన్నంత వరకు శారీరకంగా వాడుకుంటారా? అక్కడ వాళ్ళకి బానిసత్వం చేసి ఆ పిల్లతో వ్యభిచారం చేయిస్తారా? ఆ పిల్లకి రోగం వస్తే అక్కడ ఉండకూడదా? పైగా ఆ పిల్లకి సంబంధించి ఆస్తి ఏమన్నా ఉంటే వీళ్ళు దొబ్బేస్తారంట. ఏంది? అయితే ఏవో పోలీస్ కేసులు అవి అయితే వాడి కోసం పోలీసులు గాలిస్తున్నాడంట, వాడు అబ్స్కాండ్ అయ్యాడంట. ఆడు కృష్ణుడు ఏంటి? కృష్ణుడు అబ్స్కాండ్ ఎందుకు అవుతాడు? కృష్ణుడు ఎందుకు భయపడతాడు? కృష్ణుడు అసలు ఎంత అందంగా ఉంటాడు? కృష్ణుడు అసలు ఎందుకు పుట్టాడు? ఏ వేదాల్లో ఏ చరిత్రలో ఏ ఎక్కడ కూడా కృష్ణుడు నేను మళ్ళీ పుట్టొస్తానని మళ్ళీ చెప్పలేదే. కలియుగం అయిపోవాలి, తర్వాత సత్యయుగం రావాలి, తర్వాత త్రేతాయుగం రావాలి, మళ్ళీ ద్వాపరం వస్తే అప్పుడు వస్తాడు కదా కృష్ణుడు. కలియుగం ఇంకా నాలుగున్నర లక్షల సంవత్సరాలు ఉంది, ఎన్ని బొంగ యాని వస్తాడు మళ్ళీ? సత్యయుగం అయిపోవాలి, త్రేతాయుగం అప్పుడు కదా కృష్ణుడు వస్తాడు. ఓ ఏమో కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది, ఇంకా పది లక్షల సంవత్సరాల పైన ఉంది. వీళ్ళ ప్రకారం వచ్చేసారంట. మరి పోలీసులకు ఎందుకు భయపడి పారిపోయాడు కృష్ణుడు? అట్ట పారిపోకూడదు, కృష్ణుడికి చాలా మ్యాజిక్లు తెలుసు కదా, పైగా ఆడు ముసలేదవా. ఇవన్నీ చాలా చాలా జరుగుతున్నాయి. కొంతమంది అమ్మాయిలు బయటకు వచ్చి చెప్తున్నారు. ఆ ఇంకో దరిద్రం ఏంటంటే మొగుడు పిల్లలను అక్కయ్య అన్నయ్య అని పిలిపిస్తారంట. అక్కయ్య అన్నయ్య అని పిలిపిస్తే కాపురాలు ఎట్ట చేస్తారు వాళ్ళు? పిల్లలు అట్టగంటారు. ఎవరన్నా అక్కలు అన్నలు కాపురాలు చేసుకుంటారా? దరిద్రం కాకపోతే ఏంది దరిద్రపు కొంపలు. ఇక్కడ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకు అమ్మాయిని బ్రహ్మచారులుగా మార్చేస్తున్నారు, వాళ్ళకి పిల్లలు పుట్టకూడదు. సో ఒక రకంగా ఇది చెప్పాలంటే ఆడు పాకిస్తాన్ నుంచి వచ్చిన ఎదవ ఇలాంటివన్నీ చేసేసి భారతదేశంలో సంతాన వృద్ధి జరగకుండా చూసే ఒక కుట్ర కావట్లేదా? ఇది అనిపించట్లేదా? భారతదేశం యువశక్తి మీద ఆధారపడి ఉంది కదా. చైనాలో యువశక్తి తగ్గిపోయిందంట ఇప్పుడు, అందుకే ఆల్మోస్ట్ అసలు ఏంటి ఫ్యూచర్ అంటే వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ భారతదేశము నిర్మితమై ఉన్నదే యువశక్తి మీద. ఇలా కొన్ని వేల మంది లక్ష మంది అమ్మాయిల్ని ఎత్తుకొని పోయి, లక్ష మంది కాదు లక్షల మంది అమ్మాయిల్ని ఎత్తుకొని పోయి వాళ్ళను బ్రహ్మచారులుగా మార్చేస్తే, కన్నెల కుమారుల ఏంటది అదేంటి బ్రహ్మ కుమారులుగా మార్చేసేస్తే వాళ్ళ భారతదేశ సంతతి ఏం కావాలి? భారతదేశాన్ని నాశనం చేయడానికి ఒక కుట్రలా అనిపించట్లేదా మీరు? ఏంటి దరిద్రాలు అర్థం కావట్లేదు. చాలా మంది ఆడపిల్లలు కొన్ని యూట్యూబ్లో చూడండి, అసలు అదేంటో బ్రోతల్ హౌస్ నడుపుతున్నారు లిటరల్లీ. అక్కడ చాలా మంది మగాళ్ళు వెళ్తే ఇప్పుడు అక్కడికి వెళ్ళంగానే వీళ్ళు ఏందో బోధించేసి అది చేసేస్తే వాళ్ళకి కామ క్రోధ మోహ మద మాశ్చర్యాలు అన్నీ పోయేస్తాయంటారు. ఎక్కడ పోతాయి? ఎందుకు పోతాయి? పోవు కదా. బలవంతంగా వాళ్ళని మార్చినంత మాత్రం అన్నీ పోతాయా? అక్కడికి మగాళ్ళు వెళ్తే పాపం వాళ్ళు కామ కోరికలు తీర్చుకుంటున్నారు, తప్పేముంది? తప్పేం లేదు కదా, వాళ్ళు తప్పేం లేదు, పాపం వాళ్ళని బలవంతంగా బంధించినట్లు అయిపోతుంది అక్కడ. ఇవన్నీ బయటకు వచ్చి చాలామంది చెప్తున్నారు. నాకు వింటుంటే కోపం వస్తుంది, చిరాకు వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది, అలా చంపేయాలనిపిస్తుంది. చట్టం చేతిలోకి ఇస్తే ఎత్తుకుపోయి మొత్తం బ్రహ్మకుమారి సమాజాలన్నింటినీ ఇట్లా నాశనం చేయాలనిపిస్తుంది. అసలు నేనే కృష్ణుడికి ఎందుకు పుట్టలేదురా నాయన, ఇట్లా మాయ చేసేసేసి ఆ కంసుని చంపేసినట్టు చంపేసేసి అసలు ఎంత బాగుంటుంది. నేను నేను సత్యభామని, నిజంగా ఒరిజినల్ సత్యభామ అంటే నరకాసుని వధించినట్టు ఈ బ్రహ్మకుమారులందరినీ వధించేస్తే ఎంత బాగుంటుంది. ఇమాజినేషనే, నిజం కాదు కదా. దీని మీద చర్యలు ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వం తీసుకోవాలి. కానీ చాలామంది ప్రభుత్వాలు వాళ్ళకి ల్యాండ్లు ఇస్తున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు హైదరాబాద్లో బ్రహ్మకుమారులకు ఇప్పుడు యాభై కోట్ల పైన అక్కడ ల్యాండ్ ఆ విప్రో సెంటర్ సర్కిల్ దగ్గర ఉంటుంది గచ్చిబౌలిలో. ఉయ్యమ్మ, అంత పెద్ద ల్యాండ్ వాళ్ళకు ఎంతకిచ్చాడు? ఎకరం రెండు వందలకా రెండు రూపాయలకా ఏదో మరి అప్పుడు ఇచ్చాడంట, మరి రెండు వేలకా తెలియదు మరి. సో వీళ్ళట్లా ప్రభుత్వాలను కూడా మాయం చేసి మాయం చేసి మాయలు చేసేసి తెలియదు కదా వాళ్ళ కుట్రలు కుతంత్రాలు ఏవో. ఇప్పుడు చాలామంది బయటకు వస్తున్నారు, చాలామంది ఏడుస్తున్నారు, చాలామంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు, చాలామంది ఆడపిల్లలు బాధపడుతున్నారు. అక్కయ్య అన్నయ్య అని పిలిపించి వాళ్ళతో కాపురాలు చేపిస్తున్నారా, కాపురాలు ఎడగొడుతున్నారా, పిల్లలు లేకుండా చేస్తున్నారా, లేకపోతే అన్నలకి అక్కలకి మధ్య కాపురాలు కుదురుస్తున్నారా, నాశనం చేస్తున్నారా? ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది నాకు తెలియాలి, తెలిసి తీరాలి,
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
తెలిసి తీరాలి. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు చెప్పండి. టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను తెలుసా. సమాజంలో ఇట్లాంటి అన్యాయాలు, మళ్ళీ హిందుత్వాన్ని నాశనం చేయడానికి కొత్త కృష్ణుడు కొత్త గీత ఏంటి? గీత ఒక్కసారే చెప్పాడు, అర్థమైందా? వ్యాసుడు అలా కళ్ళు మూసుకొని భవిష్యత్తులో జరగబోయేటటువంటి కురుక్షేత్ర యుద్ధాన్ని అలా ఆయన చెబుతూ ఉంటే వినాయకుడు మొత్తం అలా పనిగట్టుకొని రాస్తే, అలాంటి ఒక గీత కృష్ణుడు అర్జునుడికి బోధిస్తుంటే ఆ గీత మళ్ళీ ఎవడెవడికి బోధించాడు? వీళ్ళు కొత్త గీత తీసుకొచ్చారు, కృష్ణుడు మళ్ళీ పుడతాడంట రెండు వేల ముప్పై మూడులో. ఏమని చెప్తాడయ్యా కృష్ణుడు? కృష్ణ ప్రేమికురాలుగా చెప్తున్నా, కృష్ణాన్ని వాడుకుంటున్నందుకు ఒక్కొక్కరిని అడ్డంగా నరికేసేయాలని, నా చేతిలో సుదర్శన చక్రం ఉంటే ఒక్కొక్కరికి శిరస్సు వధించాలనంది. కాకపోతే ఏమి చేయలేను, నేను మానవ మాత్రాలుగా మిగిలిపోయాను.
మీరు ఏమన్నా హెల్ప్ చేయండి అయ్యా. ఇంకా ఏమన్నా డీటెయిల్స్ తెలిస్తే అందరూ కలిసి పోలీస్ కేసులు పెట్టండి. ఈ దరిద్రాలు చూడలేకపోతున్నాను. ఎంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తారు. Literally it's nothing but rapes తెలుసా? దారుణమైన రేపులు ఇవన్నీ ఆడపిల్లల మీద అఫీషియల్ గా జరుగుతున్న రేపులు, విత్ కన్సిడరేషన్, విత్ మాయలో దింపేసేసి. తల్లిదండ్రులారా, దయచేసి మీ ఆడబిడ్డల్ని కాపాడుకోండి. ఈ కుమారీలు బ్రహ్మకుమారుల జోలికి పంపించొద్దు. బయట మీరు కొంచెం న్యూస్ చూడండి, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి, ఎంతమంది సఫర్ అవుతున్నారు ఆడపిల్లలు. చాలా మంది తల్లిదండ్రులు కూడా పోతున్నారు, వాళ్ళ పిల్లల్ని పట్టుకుపోతున్నారు. దయచేసి మారండి ప్లీజ్. మీకు దండం పెడతా, ప్లీజ్.